గుడ్డు నిమ్మరస ద్రావణము.
ఏం నా ద్రావణం పేరు?
కోడిగుడ్డు నిమ్మరసం ద్రావణమే.
దేనికి యూస్ చేస్తారో చెప్పండి.
దీనికి గ్రోత్ కషాయము, మొక్క పెరుగుదలకు కానీ, పూత రావనికి కానీ, తెగులు గుడక ఉపయోగపడి చేస్తారు. తర్వాత ఎట్లంటే
అది ఎట్లా తయారు చేస్తారు?
లక్ష్మి, నువ్వు చెప్పు కొంచెం.
లీటర్ని నిమ్మ ద్రావణం తీసుకొని అందులో ఒక డబ్బాలో వేసుకునేసి మూత పెట్టేసాలి. ఒక 2 వారాల కల్లా ఈ నిమ్మ ద్రావణం అనేది కోడిగుడ్లతో సహా మురిగిపోతుంది. పింక్ కూడా పైన ఉండదు. లిక్విడ్ ఈ విధంగా తయారవుతుంది. ఈ లిక్విడ్ వచ్చేసి మనం ఇప్పుడు ఈ స్ప్రే ఉంది కదా, ఒక 20 లీటర్ల నీటిలో 1 లీటరు మనము గ్రోత్ ప్రమోటర్స్ వేసి దానికి స్ప్రే చేయడం ద్వారా పెరుగుదలకు, కాయ, పూత, చిన్న చిన్న తెగులకు కూడా నివారణ జరుగుతుంది.
కొంచెం స్లోగా, కొంచెం.
ఆ లిక్విడ్ లో మనము ఇది ఆవు మూత్రం కలుపుకొని 20 లీటర్ల నీటిలో ఒక హాఫ్ లీటర్ వేసుకొని స్ప్రే చేసుకోవడం వల్ల చిన్న చిన్న గుడ్లు పెట్టినట్టి అవి పిల్లల దశకు రాకోకుండా మురిగిపోతాయి. పైన పురుగులు ఏ విధంగా ఆశించుకోకుండా ఆకుపైన పడ్డంగా ఇది చేదుగా ఉంటుంది కాబట్టి ఏ పురుగు ఆశించదు అనమాట. ఆకులను కొరక్కోకుండా చేస్తుంది.
నమస్కారం అండి, నా పేరు భరత్ కుమార్. నేను రైతు సాధికార సంస్థలో యంగ్ ప్రొఫెషనల్గా పనిచేస్తున్నాను. మనం ప్రొద్దుటూరు అగ్రికల్చర్ డివిజన్లో 3 రోజులు ఆర్ఎస్కే ఇన్ఛార్జెస్కు ప్రకృతి వ్యవసాయం మీద శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేశాం. అందులో భాగంగా మూడో రోజు కొత్తపల్లి సచివాలయంకి రావడం జరిగింది. రైతులందరికీ ప్రకృతి వ్యవసాయం పైన అవగాహన కల్పించేందుకు రైతు సేవా కేంద్రాల ఇన్ఛార్జెస్కు మనం ప్రకృతి వ్యవసాయం పైన క్షేత్రస్థాయి శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. తద్వారా సంబంధిత ఆర్ఎస్కే పరిధిలో ఉన్న రైతులకు ప్రకృతి వ్యవసాయం పైన అవగాహన కల్పించేందుకు ఆర్ఎస్కే సిబ్బంది ముందు ముందు స్థాయిలో ముందడుగు ఉండి మనకు వాళ్ళని ప్రోత్సహిస్తారని మెయిన్ సదుద్దేశంతో మనకు ఆర్ఎస్కే ట్రైనింగ్స్ అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం రాష్ట్ర స్థాయిలో మనకు 3 రోజుల ట్రైనింగ్స్ అనేవి ప్రతి జిల్లాలో జరుగుతూనే ఉన్నాయి. అందులో భాగంగా మనకు మొదటి రోజు శిక్షకులకు అందరికీ మన శిక్షకులు ఆర్ఎస్కే సిబ్బందికి ATM A grade PMDS models గురించి తెలియజేసి and Andhra Pradesh community manager natural farming ఎట్లా ప్రారంభమైంది, ఎలా ముందుకు తీసుకెళ్తుంది, మన రాష్ట్రంలో మొత్తంగా 10 లక్షల మంది ప్రకృతి వ్యవసాయం చేసే రైతులను తీర్చిదిద్దే ఉద్యమంలో రైతు సాధికార సంస్థ అనేది ముఖ్య పాత్ర పోషిస్తుంది.
ఎటువంటి రసాయనాలు వాడుతున్నారు సార్ దీంతో?
మనం ప్రకృతి వ్యవసాయంలో రసాయనాలు ఏం వాడకుండా ప్రకృతిలో మనకు దొరికే ఇన్పుట్స్ ఏవైతే అవైలబుల్ ఉంటాయో వాటిని మనం తీసుకొని మనం గో ఆధారిత వ్యవసాయం చేస్తాం అన్నమాట. అంటే ముఖ్యంగా మనం ఆవు పేడ, ఆవు మూత్రం అండ్ లోకల్ అవైలబుల్ ఉన్న ఇన్పుట్స్ ఎట్లా అయితే వేపాకులు, వేపాకులు, కోడిగుడ్డు నిమ్మరస ద్రావణం, కలబంద కషాయం, దశపర్ణి కషాయం, నీమాస్త్రం, చాప బెల్ల ద్రావణం, ఇట్లాంటివన్నీ మనం వాడడం జరుగుతుంది ప్రకృతి వ్యవసాయంలో.
ఏ ఏ పంటలకు వరకు అంటే మీరు పర్యవేక్షణలో ఇప్పుడు ఏ ఏ పంటలకు ఎంత ఎన్ని ఎకరాల దాకా ఈ కెమికల్స్ అనేది ఉపయోగించి రైతులకు అవగాహన కల్పించారు?
మనం ప్రొద్దుటూరు డివిజన్లో ముఖ్యంగా 3,000కు పైగా, 3,000 ఎకరాలకు పైగా మనకు ప్రకృతి వ్యవసాయంలో చేస్తున్న రైతులు ఉన్నారు. అందులో అసలు కెమికల్స్ లేకుండా ప్రకృతి వ్యవసాయం చేస్తున్న అందరూ ఈ ఇన్ని ఎకరాల్లో చేస్తున్న రైతులందరూ ప్రకృతి వ్యవసాయంలో ప్రకృతి వ్యవసాయ ఇన్పుట్స్ యూజ్ చేస్తూ వ్యవసాయం చేస్తున్న రైతులే చాలా మంది ఉన్నారు. అండ్ నిదానంగా రోజు రోజుకి ఎక్కువ అవుతున్నారు. ఎందుకంటే ఒక్కొక్కరి ఒక రిజల్ట్ చూసి ఇంకొకరు రావడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా హార్టికల్చర్ క్రాప్స్ ఉన్న వాళ్ళు ఫస్ట్ అలవాటు పడి, ఒకసారి అలవాటు పడగానే మనకు మళ్ళీ రిపీటెడ్ గా వాళ్ళే కస్టమర్స్ అవుతున్నారు అనమాట.
ఎలాంటివి అంటే ఈ వ్యవసాయం సంబంధించి రైతులకు ప్రకటనలు కానీ అంటే ఎలా వాళ్ళ వరకు చేరే విధంగా మీరు ఏర్పరుస్తున్నారు?
మనకు ప్రకృతి వ్యవసాయం పైన రైతులకు అందుబాటులో గ్రామ స్థాయిలో సిఆర్పీలు ఉంటారు, కమ్యూనిటీ రిసోర్స్ పర్సన్స్ అని. మండల స్థాయిలో యూనిట్ ఇన్ఛార్జెస్, జిల్లా డివిజన్ స్థాయిలో మాస్టర్ ట్రైనర్స్ అందరూ మన జిల్లా మొత్తంలో ఉన్నారనమాట. రైతులు ప్రతి ఒక్క ఇప్పుడు మనం ఆర్ఎస్కే సిబ్బందికి కూడా ట్రైనింగ్ ఇచ్చున్నాం కాబట్టి ఆర్ఎస్కే సిబ్బందిని సంప్రదించి ఇట్లా ప్రకృతి వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ ఉంది అని చెప్తే మనకు వాళ్ళు మన కమ్యూనిటీ రిసోర్స్ పర్సన్స్ ని కనెక్ట్ చేసి పొలం విజిట్ చేసి ఏ పద్ధతులు వాడాలి, ఎట్లా వాడాలి, ఏ మోడల్స్ లో మనం పండిస్తే బాగుంటుంది. మనం ముఖ్యంగా ప్రకృతి వ్యవసాయంలో ఏక పంట విధానాన్ని ప్రోత్సహించమన్నమాట. మనం పొలంలో పలు పంట విధానాన్ని ప్రోత్సహిస్తాం అనమాట. తద్వారా రైతుకి అధిక ఆదాయం రావడానికి అవకాశం ఉంటుంది. అండ్ ఖర్చు చాలా మేర తగ్గడానికి అవకాశం ఉంటుంది.
మీడియా మిత్రులు నమస్కారం. ఈరోజు కొత్తపల్లె గ్రామ పంచాయతీ K3 సచివాలయంలో ఉన్నాం. ఇక్కడ సోదరుడు భరత్ కుమార్ రైతు భరోసాకు సంబంధించినటువంటి వైపీ ఆయన ఆధ్వర్యంలో నిన్న మొన్న 24, 25, 26 తేదీ వరకు ఇక్కడ ట్రైనింగ్లు జరపడం మా పంచాయతీలో జరపడం మాకు చాలా సంతోషకరమైనటువంటి విషయము. ఈ ఉద్దేశం ప్రధాన ఉద్దేశం ఏమంటే ఎవరైనా పొలాలు పెట్టి ఇవి పండ్ల తోటలు పెట్టిన వాళ్లకు చాలా మంచి అవకాశము. వీళ్ళు చెప్పేటటువంటి సూచనలు దాదాపు మన రెండు నియోజకవర్గాల నుంచి ప్రొద్దుటూరు నియోజకవర్గం అయితేనేమి, జమ్మలమడుగు నియోజకవర్గం అయితేనేమి, ఈ 3 రోజుల్లో ఇక్కడ రైతు భరోసాలో పనిచేస్తున్నటువంటి అధికారులకు సూచనలు ఇవ్వడము, రైతులు ఎట్లా చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతోనే ఈ 3 రోజులు అదే క్రమంలోనే ఈరోజు మన ఈ కానపల్లె గ్రామం రావడం జరిగింది K3 సచివాలయంలో. ఇక్కడ మేము వేసినటువంటి ఉద్యాన పంటలో ఎట్లా చేయాలా, ఏం కథ అనేది ఇప్పుడు పిచికారి కూడా చేసి చూపించారు. దాదాపు 46 మందికి ట్రైనింగ్ ఇవ్వడం చాలా సంతోషమైనటువంటి విషయం. ఇప్పుడు మేము పిచికారి చేస్తున్నటువంటి ద్రావణం ఏమిటంటే కోడిగుడ్లు నిమ్మరసము కలిపి దాంట్లో వేసేస్తే 1 లీటరు నిమ్మరసానికి 10 కోడిగుడ్లు వేసి ఒక చిన్న తొట్టి తీసుకొని దాంట్లో వేసేసి ఒక వారం 10 రోజులు ఉంటే కనుక అది పూర్తి ద్రావణంగా తయారవుతుంది. ఆ ద్రావణం వడగట్టి ఇప్పుడు పిచికారి చేశాం. అలాగే వేప నూనెతో చేసినటువంటి ద్రావణం కూడా చాలా బాగుంది. ఇక్కడ దానికి తొందరలోనే, ఎందుకంటే ఇది ఫస్ట్ పురుగులు రాకోకుండానే గుడ్ల దశలోనే ఇది నాశనం చేసేదానికి ఇవి దోహదపడతాయి. గుడ్లు రాకుండా ఉన్నప్పుడు ఇంకా అప్పుడు పురుగు అనేది డెవలప్మెంట్ కాదన్నమాట. కావున ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కానపల్లె గ్రామంలో వీళ్ళంతా రావడం, ఇక్కడ సలహాలు ఇవ్వడము, ఇక్కడ పని చేస్తున్నటువంటి వారికి కూడా ఎట్లా చేయాలా ఏం కదా అని వాళ్ళు చెప్పడం కూడా చాలా సంతోషమైనటువంటి విషయం. ఇప్పుడు ఈ వ్యవసాయ శాఖ వ్యవసాయ రైతులకు ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు చాలా చాలా ఉన్నాయి. ఈ గ్రామాల్లో ఎక్కువ రైతులు ఉన్నారు. రైతులకు ఈ యొక్క పిచికారి చేసే విధానము ఇటు ఇప్పుడు ఏం చెప్తున్నారంటే వాళ్ళు మన ఇంట్లోనే మనం చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు కోడిగుడ్లు నిమ్మరసం, మనకి ఎప్పుడు ఒక లీటర్ నిమ్మరసం మనము నిమ్మకాయలు పిండుకోవడము, 10 కానీ 15 కానీ గుడ్లు పెట్టి చేసేస్తే ఇప్పుడే ఇందాక ఆ ద్రావణం భలే చాలా బాగుంది. అలాగే నెమ్మది కాకోకుండా ఇంకొకటి చేప వేస్టేజ్, చేపలు పారేసేది ఉండదు కదా, ఆ పారేసే చేపకు దాదాపు 10 కేజీలు తీసుకుంటే 10 కేజీలు బెల్లము నానబెడితే కనుక చాలా బాగుంటుందని చెప్పి ఇందాక సోదరుడు దాన్ని ఈ సంబంధించినటువంటి వారు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కావున ఇట్లాంటి పిచికారీ చేసి మందులు కాకుండా, మందులు ఏముంది ఇప్పుడు చూస్తాను, ఈ రోజు కొడితే మూడో రోజుకే అవి కూడా మనుషుల్లో పురుగులు చావడం లేదు. చావకపోవడము అక్కడ ఉన్నటువంటి చెట్లు చాలా ఇబ్బంది పడి దెబ్బతింటున్నాయి అనమాట. రైతులు కొట్టే మందులు కూడా అక్కడ ఉన్నటువంటి పొలం కూడా దెబ్బతింటుంది. మేము చూస్తున్నాం, మేము పిల్లల నుండి రైతు పనులే చేస్తా ఉన్న వాళ్ళం, మాకంతా తెలుసు. ఇప్పుడు ఈ ద్రావణం ఈ పిచికారీ చేయడం చాలా బాగుంది. కావున ప్రతి ఒక్క రైతులు కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ అధికారులతో, చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులు ఇక్కడ ఉన్నటువంటి అధికారులతో సంప్రదించి ఎట్లా చేస్తే బాగుంటుందని చెప్పి కూడా నేను వీళ్ళకు ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు చెప్తున్నాను. వాళ్ళను రైతులతో మమేకమై వాళ్ళకి ఇది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తే చాలా బాగుంటుందని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. దాదాపు 46 మంది ప్రొద్దుటూరు డివిజన్కి సంబంధించిన వాళ్ళంతా 3 రోజులు ట్రైనింగ్ మన కొత్తపల్లి పంచాయతీ వెళ్ళడం చాలా సంతోషకరమైనటువంటి విషయం అన్నమాట. వీళ్లకు మన భరత్ కుమార్కి అయితేనేమి, అక్కడ ఏవో గారు madam, ADA madam Anitha madam గారికి అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి సరోజ వాళ్ళకి అయితేనేమి, ఇక్కడికి వచ్చినటువంటి వారి అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా కొత్తపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్గా పేరు పేరున వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.